హలో అండి, నేను ARUNA NANDAGIRI. చిట్టి పిట్ట చూడండి, అది చూడండి ఎన్ని కొంగల రామచిలుక. అటు వెళ్ళిపోయినాయి కూడా రామచిలుకలే కావచ్చు. అది చూడండి పిట్ట వచ్చింది, బా బాగా సౌండ్ వేస్తుంది. ఆ చెట్టు మీద కోకిల ఉంది, రామచిలుక ఉంది చూడండి. ఇక చూడండి కోకిల ఉంది. అరే భలే, కోకిల రామచిలుక రెండు ఒకసారి ఎట్లా అంటున్నాయి చూడండి. ఇవన్నీ కూడా రామచిలుకలు, కోకిలల. జూమ్ ఉండేసరికి అట్లా చక్కన వెళ్ళిపోతాయి. అవి చూడండి, ఇవి కోకిలలే, కోకిలలే అవి. అదైతే రామచిలుక. అవి చూడండి అక్కడి నుండి పోయేటివి కూడా రామచిలుకలు అనుకుంటా. మన ఇంట్లో చిట్టి పిట్ట చూడండి, ఇక రెండు ఉన్నాయి, అందుకే సౌండ్ ఎక్కువ వచ్చింది. ఇవి ఎటు వెళ్ళన్నా అటు వెళ్తున్నాయి. ఎన్ని పక్షులను చూసినామో పొద్దున్నే లేస్తే ఒక పది నిమిషాలు ఇట్లా పక్షులను చూస్తే ఇక ఆ రోజంతా ఉత్సాహం. అదే చూడండి ఉడతలు, భలే ఎంత బాగా అనిపిస్తుందో. ఇక చూడండి ఇక్కడికి వచ్చే పక్షులు ఇవి వేరే. ఎన్ని రకాల పక్షులను చూసే అదృష్టం మనం కొంచెం పొద్దున లేచి ఇట్లా ప్రకృతిని చూస్తే వస్తుంది. ఇక అబ్బా ఎన్ని పక్షులు. అయితే ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి మరి పూజ చేసుకుందాం. ఇక పూజ తొందరగా కంప్లీట్ చేసి అగ్నిహోత్రం చేద్దాం అనుకుంటున్నా. అందుకని మరి పూలు తెంపేటి అవన్నీ ఇంకా షూట్ చేయలేదు, ఎందుకంటే మనకు తొందర ఉన్నప్పుడు ఇక లేట్ అయిపోతూ ఉంది. అందుకే తొందరగా పూజ అయితే కంప్లీట్ చేసిన. నేను ARUNA NANDAGIRI. ఇక ఈరోజు మరి మనం అగ్నిహోత్రం చేసుకుందాం. అగ్నిహోత్రం చేయడానికి ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః, ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః, ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. అగ్నిహోత్రంలో ముందుగా అయితే మహామృత్యుంజయ మంత్రం, తర్వాత గాయత్రి మంత్రం, తర్వాత ఆహుతి సమర్పణ. ఇక అగ్నిహోత్రం కంప్లీట్ అయిన తర్వాత ఆదిత్య హృదయ పారాయణం. అప్పుడు వెళ్ళి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం, తర్వాత ఇక మళ్ళీ మన రొటీన్ దినచర్య ప్రారంభించడం. ఇది మరి సండే రోజు మనం చేసే చాలా రోజుల నుండి సండే సండే అగ్నిహోత్రం చేస్తే ఒక మంచి ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తికి మనం ఎంత పూజ చేసుకుంటే అంత శక్తి అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది, అది తెలుస్తుంది. ఎనర్జీ అనేది కావాలి కంపల్సరీ మనకు. ఇక ఇప్పుడైతే స్టవ్ మీద పాలు పెట్టినా, చట్నీ చేసి తొందర బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం పని ఉంది, బయటకు వెళ్ళేది ఉంది. ఇక చట్నీ అయితే చూపిస్తున్నా. వడలు మొన్న చూపించిన కదా, అదే వడలు చేస్తున్నా. ఇక చూడండి చట్నీ రెడీ అయింది. మినప వడలు ఏం లేదు, మినపప్పు నానబెట్టుకున్నాం, దాంట్లో కొద్దిగా ఇడ్లీ రవ్వ కలుపుకున్నాం, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని ఉప్పు వేసి వడలు వేసుకున్నాం. జీలకర్ర కూడా వేసిన, సూపర్ ఉన్నాయి. మొన్న ఇడ్లీతోటి చేసిన ఒకసారి, అందుకని బాగున్నాయి అంటే మరి ఈరోజు చేసిన. ఇక ఈరోజు సాయంత్రం చిన్న తమ్ముని బర్త్డేకు వచ్చినాం. ఇప్పుడు ఇక కొద్దిసేపట్లో కేక్ కట్ చేస్తారు. ఇక అందరం ఒక ఊర్లో ఉంటే కొన్ని కొన్ని ఇట్లా ప్రతిదీ అటెండ్ కావచ్చు, భలే సంతోషం అనిపిస్తుంది. వచ్చిన వచ్చిన తర్వాత ముచ్చట్లు ఇక టైం దాకా కాలక్షేపం ఎన్నో ఉంటాయి కదా. సరే ఇక ముచ్చట్లు అయితే పెడుతున్నాం. సరే న్యాచురల్గా ఏమన్నా కొంచెం చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తా. మరి ఇక బాగా హడావుడి గందరగోళం ఉంది, ఎందుకంటే టీవీ నడుస్తుంది, పిల్లలు కూడా బాగా అల్లరి చేస్తుండ్రు కాబట్టి ఇక వాయిస్ ఉంచడం కొంచెం కష్టంగానే ఉంది. ఇక చూపిస్తా, ఎక్కడైనా ఉంటే కొంచెం చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక ఎవరి ముచ్చట్లలో వాళ్ళు
హాయ్ చెప్పండి.
చూద్దాం చూద్దాం ఇట్లా భలే అల్లరి చేస్తున్నావు కదా.
మీరు ఇప్పటి వరకు ఎక్కడ చూడలేని, వినలేని, కనలేని వింత ప్రాణి.
కదా అల్లరి. ఇవాళ పండ్లే వాళ్ళు.
भैया बोलिए। हाँ भैया, हाँ रासो सुन मेरे ये फर्स्ट है आप ले लो बाद में मैं।